ప్రధానోపాధ్యాయురాలకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, నా తోటి విద్యార్థిని
వీళ్ళు ఎక్కిలేకపోతున్నాను అసలు.
బాయ్ కూర్చోబాయ్,
విద్యార్థులు బాలల
వీళ్ళిద్దరు అసలు వీళ్ళిద్దరి
కూర్చో, కూర్చో.
దినోత్సవం శుభాకాంక్షలు.
వాడిది అయ్యిద్ది అన్నట్టుగా అన్నాడంట మహేష్ నాది.
మన దేశం మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ దేశానికి ఎక్కువ కాలం ప్రధానిగా సేవలు అందించారు.
వీడిది నాది కాదని ఆడే అంటున్నాడు.
వీడు ఇంకొకడు ఉన్నాడు ఎన్ఆర్టీ.
బ్రిటిష్ పాలనలో భారతదేశాన్ని తనదైన ధార్మికత, ముందు చూపుతో పురోగతి దిశగా నడిపించారు.
వాడు వాడు అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదంట. వాడు ఫోన్ చేశాను. అతను చేస్తే అసలు ఎవరు రాలేదండి అని చెప్పారు.
పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున పుట్టిన నెహ్రూకి పిల్లలన్నా గులాబీలైన అమితమైన ప్రేమ. పిల్లలంటే ఎంతో ఇష్టమైన నెహ్రూకి తన కుమార్తె ఇందిర అంటే ఎనలేని అభిమానం. అందుకే ఆయన జైలు గోడల మధ్య నుంచి ఆమెకి ఉత్తరాలు వ్రాసేవారు. పిల్లలు ఎలా ఉండాలి, ఎలాంటి విషయాలు నేర్చుకోవాలి, సమాజంలో మంచి చెడులను ఎలా వివరించాలి, గ్రహించాలి, సమస్యలను ఎలా అధిగమించాలి తదితర అంశాలు వివరించేవారు.
ఎయిత్ ఎంతమంది మేడం మొత్తం?
పదిహేను.
ఎలా ప్రధానిగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని దేశాన్ని ముందుకు నడిపారు.
పదిహేను. నాన్న అఖిలేష్ అప్పుడు వాడి పేరేం లేదు.
పిల్లలు కూడా పండిత్ నెహ్రూ అంటే వల్లమాలిన ప్రేమ.
మహేష్ది చూపిద్దు.
ఆయన్ని ముద్దుగా చాచా నెహ్రూ, చాచాజీ అని పిలుచుకుంటారు.
అసలు లేదు, మహేష్ అనే పేరే లేదు.
లేదు.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ మరణించిన తర్వాత ఆయన పుట్టినరోజు బాలల దినోత్సవం నిర్ణయించాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది.
లేదు.
నాటి నుంచి నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు పాఠశాలల్లో పండుగ వాతావరణం ఉంటుంది. వ్యాచరణ, క్విజ్, ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందిస్తుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పిల్లలు ఉత్సాహంగా నింపుతారు. పిల్లలు అరుదైన వేషాలు ఆహ్లాదంగా నింపుతారు. పిల్లలు తమ భావాలను, సమాచారాన్ని పంచుకోవడాన్ని, పరస్పర అవగాహనను పెంచుకోవడాన్ని, పిల్లల సంక్షేమాన్ని ప్రోత్సహించేందుకు పలు చర్యలు చేపట్టడం ఈ బాలల దినోత్సవం లక్ష్యం. అందరికీ బాలల దినోత్సవం శుభాకాంక్షలు.